రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. రైతులు పంట పైన వ్యవసాయం చేస్తున్నారా లేదా భూమి పైన వ్యవసాయం చేస్తున్నారా? మీరు వాడే ఎరువులు మొక్కకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో తెలుసా? మీరు వాడే ఎరువులపై అంతగా ఖర్చు పెట్టడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మనం అందించే ఎరువులను మొక్క ఏ రూపంలో ఉపయోగించుకుంటుంది అనే విషయం తెలుసుకోవాలి. మనం అందించే ఎరువులను మొక్క ముప్పై పర్సెంట్ మాత్రమే తీసుకుంటుంది అనే విషయం మీకు తెలుసా? మిగతా సెవెంటీ పర్సెంట్ కరగకుండా భూమిలో అలాగే వ్యర్థంగా ఉండిపోతుంది అనే విషయం మీకు తెలుసా? అయితే ఇన్ని బస్తాల ఎరువులను వాడడం వ్యర్థమేనా? అవును. రసాయన ఎరువులు అధికంగా వాడడం వల్ల భూమి దెబ్బతిని కలుషితమవుతుంది. తద్వారా భూమి చౌడుబారుతుంది. దీనివల్ల దిగుబడి తగ్గిపోతుంది. ప్రపంచంలోనే మొదటిసారిగా అధునాతన టెక్నాలజీస్ ని ఉపయోగించి రూపొందించిన ప్రోడక్ట్ మన Nacro Biotech వారు ఆవిష్కరించారు. దీన్ని ఎనిమిది సంవత్సరాల రీసెర్చ్ తర్వాత రైతుల ముందుకి తీసుకొచ్చారు. అదే మన నాక్రో O two. అసలు ఏంటి నాక్రో O two, దీనివల్ల ఏంటి ఉపయోగాలు అని ఈ వీడియోలో తెలుసుకుందాం. నాక్రో టూని పంట లేదా భూమిపై వాడుకోవడం వల్ల ఏం మార్పులు జరుగుతాయో తెలుసుకుందాం. మొదటిగా నాక్రో టూని భూమిపై వాడుకోవడం వల్ల భూమి గుల్లబారుతుంది, సాయిల్ పోర్స్ ఓపెన్ అవుతాయి, నీటి పారుదల గాలి పారుదల పెరుగుతుంది. అలాగే దీన్ని కాంప్లెక్స్ ఎరువులతో కలిపి చల్లుకోవడం వల్ల వాటిని కరిగించి మొక్క అందుకునేలా చేస్తుంది, సాయిల్లో ఉన్న సూక్ష్మజీవాల సంఖ్యను పెంచుతుంది. దీనిని పంటపై వాడుకోవడం వల్ల మొక్క పెరుగుదలకు, వ్యాధి నిరోధకతకు, మొక్క పూత పింద కాయ పెరుగుదలకు, అలాగే మొక్క త్వరగా తెగులు లేదా పురుగు బారిన పడకుండా ఉండడానికి, దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. నాక్రో టూని ఎలా వాడుకోవాలి? దీనిని పిచికారీ చేసుకోవచ్చు, కాంప్లెక్స్ ఎరువులతో కలిపి అందించుకోవచ్చు, లేదా డ్రిప్లో అందించవచ్చు. మరి దీని డోసేజ్ ఎంత? నాక్రో టూని ఎకరానికి రెండు నుండి మూడు కేజీల వరకు ఉపయోగించుకోవాలి. నాక్రో టూ గురించి ఏమైనా సందేహాలు ఉన్నా, దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లను సంప్రదించండి. అలాగే వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం Nacro Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nacro Biotech, భూమికి జీవన్, రేపటి తరానికి జీవనాధారం. Thank you.